హాయ్, ఈ జీవి మీ జీవి జీవిరావు, Indiantelugucartraveller. ఈరోజు మనం yanamలో ఉన్నటువంటి ఫిష్ మార్కెట్ని చూద్దామండి. చిన్న రిక్వెస్ట్, సో ఒక్క సెకండ్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు అదే నాకు ఇచ్చే ఎంకరేజ్మెంటు, దానివలన ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ ప్రమోట్ చేయడం జరుగుతుంది ఈ వీడియోని. సో ఇంకెందుకు, పాదాం పదండి. ఇది yanamలో ఉన్నటువంటి మా fish market అండి ఇది. Thank you. So మనం ఫిష్ మార్కెట్ లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది yanamలో ఉన్నటువంటి fish market, famous fish market yanamకి. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఫిష్ మార్కెట్ ఎంటర్ అవ్వమండి. సో ఎంటర్ అయ్యి కార్లో మనం జర్నీ చేస్తున్నాము. సో ఈ రోజంతా కూడా ఫిష్ మార్కెట్ని మనం ఎంజాయ్ చేద్దాము. సో ఇవన్నీ షాప్స్ పై మరి కన్స్ట్రక్ట్ చేసి ఉంచారండి. కొన్ని ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు, కొన్ని అయితే యూజ్ చేయట్లేనట్టున్నారు. సో ఇది ఫిష్ మార్కెట్ అండి. ఇది yanamలో ఉన్నటువంటి fish market. చూడండి ఫ్రెండ్స్, ఈ షాప్స్ అండి ఇవి. ఇంకా లోపల మార్కెట్ నడుస్తుంటది. ఫిష్ మార్కెట్ మరి ఇది అయిపోయిందో ఉన్నది కాదు, కానీ మనం వచ్చినప్పుడు ఈ విధంగా ఉన్నది fish market. Okay, ఒకసారి మనం ఫిష్ మార్కెట్ లోపలికి కూడా వెళ్దామండి. సో ఇదంతా కూడా fish market అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం yanamలో ఉన్న ఫిష్ మార్కెట్లో ఉన్నాము. చూడండి ఏ విధంగా ఉన్నదోను. సో ఈ మార్కెట్ని ఇప్పుడు మనం చూడబోతున్నాము, చూస్తున్నారు కదా. ఓకే, ఒకసారి పరిశీలించండి ఏ విధంగా ఉన్నదో, కామెంట్ చేయండి. ఓకే, సో ఇవన్నీ కూడా కొన్ని మార్కెట్ ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు ఇవన్నిటిలో కూడా ఫిషెస్ అవి పెడతారండి. సో ఈ ఆల్రెడీ టైము మనకు వచ్చి 10:30 అవుతుంది. ఎలా ఉందో చూద్దాము. సో ఇదంతా కూడా ఫిష్ మార్కెట్ మాట ఇది. ఓకే, ఇవన్నీ మార్కెట్ లోపల ఉన్నటువంటి ప్రదేశాలండి. ఏ విధంగా ఉన్నాయో చూడండి. సో ఇవన్నీ షాప్స్. సో ఈ షాపులను కూడా మీరు చూడండి. yanamలో ఉన్నటువంటి మామూలు షాపులు ఇవి. అదేవిధంగా మరి ఇది ఫిష్ మార్కెట్ లోపలికి వచ్చాం మనము. బయట ఫిష్ కటింగ్ చేస్తున్నారు చూడండి ఏ విధంగా ఉన్నదను.
ఇది ఫిష్ కటింగ్ చేయడం అంటారు దీన్ని. సో ఈ విధంగా ఫిష్ అనేది కటింగ్ చేస్తుంటారు, చూస్తున్నారు కదా. సో ఫిష్ కట్టర్స్ అందరూ కూడా ఈ విధంగా బయట ఉన్నారు ఇక్కడ ఫిష్ కట్టర్స్. ఓకే, సో ఇప్పుడు మనం ఫిష్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇక్కడ మరి సీ ఫిష్ అనేది ఇక్కడ మార్కెట్లో ఉన్నది. సో మ్యాక్సిమం అయిపోయినట్టున్నదండి ఈరోజు. ఇదంతా కూడా మార్కెట్లో ఉన్నటువంటి fish market అండి. సో మనం చూడొచ్చు, ఇక్కడ కొన్ని ఫిషెస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇవి పండుగ అంటారు దీన్ని. సో దీన్ని ఏమంటారు అమ్మా ఈ ఫిష్ని? గడ్డి చేప అంటారంట. ఓకే, చూడండి, మీరు ఎప్పుడైనా వస్తే yanam విజిట్ చేయండి. ఈ విధంగా మార్కెట్ జరుగుతూ ఉంటుంది. సో అన్ని రకాల మన సీ ఫుడ్ అనేది ఇక్కడ దొరుకుతుంది మనకి. సో ఈ సీ ఫుడ్ అదే ప్రాన్స్ కూడా ఉన్నది. సో ఈ విధంగా చూడండి, ఒక్కొక్కసారి చాలా బిజీగా ఉంటుంది ఇక్కడ. సో yanam fish market అండి ఇది. సో ప్రాన్స్ చూస్తున్నారు కదా. సో ఈ ప్రాన్స్ అండి, ఇవి టైగర్ ప్రాన్స్ అంటారు. ఈ విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాన్స్ కూడా చూడండి, చూస్తున్నారు కదా ఇక్కడ. సో పెద్దది ఫిష్ చూసారా ఏ విధంగా ఉన్నదను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పీతలు ఉన్నాయి చూడండి. అదేవిధంగా అనేక రకాల ఫిషెస్. ఓకే, సో ఇదే విధంగా చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి చూడండి. చాలా రకాల మరి చేపలు మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా yanam వచ్చినప్పుడు విజిట్ చేయండి. మీకు చాలా రకాల ఫిషెస్ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడున్న ఫిషెస్ అన్నీ కూడా చూడండి. ఏం సార్ yanam గురించి ఏమైనా చెప్తారా? ఫిష్ మార్కెట్ గురించి?
ఎవరిది యూట్యూబ్?
యూట్యూబ్ వైజాగ్ అండి, Indiantelugucartraveller.
వైజాగ్. Okay.
So ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ అండి సారు. సో ఓకే సార్, చెప్పండి.
ఇలా గస్తీకి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ yanam మార్కెటింగ్ చాలా తక్కువ రేట్లు ఉంటాయి, మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా దొరుకుతుంది Godavari sea food.
ఓకే ఓకే okay okay. Sir పేరు వచ్చి సుబ్బరాజు గారండి, sub inspector of police Yanam.
సుబ్బరాజు.
So ఇక్కడ మంచి గస్తీ కాస్తారండి, సెక్యూరిటీ అది బాగుంటుంది. సో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా yanam గురించి ఏమని చెప్పండి సార్ మీ మాటల్లోనూ.
మాకు ఈ సీ ఫుడ్లో స్పెషల్ పులస, సేర్మేని అంతా మాకు సీజనల్ ఫుడ్స్.
Okay okay okay
అది స్టేట్ లెవెల్గా ఇంటర్నేషనల్గా కూడా మంచి ఫేమస్ పులస అనేది. అది వరదల టైంలో వస్తుంది. అలాగే చైర్మన్ కూడా ఈ సంవత్సరం బాగానే వచ్చింది.
చైర్మన్ కూడా వస్తుందండి.
అది కూడా కాస్ట్లీ ఫుడ్.
మీకు ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి French yanamలోను. అదొకటి మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఎస్ఐ గారు ఉన్నారు. అదేవిధంగా మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. ఎప్పుడు సెక్యూరిటీలో ఉంటుందండి yanam అనేది, మంచి సెక్యూరిటబుల్ ప్లేసు. సో సార్ మీరు ఇంకా ఏంటి ఇక్కడ పరిసర ప్రాంతాలు ఏమున్నాయి?
టూరిస్ట్ ప్లేస్ అండి yanam అనేది.
Yanam tourist place.
Ferry road బాగుంటుంది.
Okay okay
Ferry river, Godavari view రెస్టారెంట్లు ఉన్నాయి. అలాగే మన గిరియాన్పేట టవర్స్ ఉన్నదండి. French టవర్ ఉన్నది, ఫ్రాన్స్లో ఉన్న టవర్ ఉన్నది, ఒబ్లిక్ టవర్ అని చెప్పి ఒకటి ఉంటుంది,
okay sir, okay okay
అది కూడా ఫేమస్. అలాగే ఇక్కడ ఎక్కడా లేని స్టాచ్యూలు, భారతమాత విగ్రహాన్ని కానీ జేసీ స్టాచ్యూ కానీ అన్నీ బాగుంటుందండి.
sir,
లివింగ్ బాగుంటుంది, ఫుడ్ కూడా బాగుంటుంది.
okay sir, thank you, thank you very much. చూడండి, ఇదంతా కూడా మరి మన మార్కెట్లో ఉన్నటువంటి మార్కెట్ అండి. ఎంత పెద్దదని చూడండి yanam మార్కెట్. సో ఈ రోజు అంత బిజీగా లేదు. సో చూస్తున్నారు కదా, ఫిష్ మార్కెట్లో ఫిషెస్ని కూడా ఈ విధంగా కట్ చేస్తుంటారు. ఈ విధంగా మెత్తలు కూడా ఉంటాయి ఇవి. సో ఎవరన్నా వస్తే గుర్తుంచుకోండి, ఈవిడ దగ్గర కొనండి. సో చివరిన ఉంటారు ఈవిడ. ఏం పేరమ్మా? ముత్యాలండి. సో ఈ లైన్లో వీళ్ళ దగ్గరకు వచ్చి తీసుకోండి. చీరమైన అని ఉంది సారా, చీరమైన అని చెప్పారు సారు. చీరపట్టు ఇదే మాట, రొయ్యి పట్టు ఈ విధంగా ఉంటుంది. ఓకే, సో చూస్తున్నారు కదా, గస్తీ తిరుగుతున్నారు ఈ విధంగా. మనకి పోలీస్ సెక్యూరిటీ కూడా ఇక్కడ ఉంటుంది. సో ఇదండి మార్కెట్ ఉన్నటువంటి సిస్టమ్స్. ఓకే, సో ఇదంతా కూడా మార్కెట్ ఏరియా అండి ఇది. సో ఈ రోజు ఖాళీగా ఉన్నది కానీ యాక్చువల్గా ఖాళీ ఉండదు, బిజీ బిజీగా ఉంటుంది. ఇది మంగళవారం మార్కెట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఉల్లిపాయలు చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా బస్తాల కింద ఇక్కడ ఉన్నాయి. సో ఈ మార్కెట్లో ఉన్న కొన్ని షాప్స్ అండి ఇవి, ఫ్రూట్ షాప్స్, అలాగే కిరాణా షాప్స్, చిన్న చిన్న షాప్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, మనం ఈ రూట్లో నుంచి వచ్చాం మనము. ఇవన్నీ కూడా మరి షాపింగ్ ఏరియాకి ఇచ్చారన్నమాట అండి ఇవన్నీ కూడా. సో అక్కడ ఫిష్ మార్కెట్, ఇది మామూలు షాపు, ఫ్రూట్స్, అదేవిధంగా మరి వెజిటేబుల్స్ ఇవి కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి. సో ఈరోజు మార్కెట్ లేదు కాబట్టి ఈ విధంగా ఉన్నది. సో మార్కెట్ ఉంటే చాలా బిజీ బిజీగా ఉంటుంది. సో ఇదొక షాప్ అండి.
చూస్తారు కదా, ఇక్కడ ఐస్ క్రీము మరి ఇవన్నీ కూడా మరి ఇక్కడే ఉన్నాయి. ఐస్ క్రీము సేల్ చేసే వాళ్ళందరూ కూడా షాప్స్ ఇక్కడే ఉన్నాయి. సో మణికంఠ ఐస్ క్రీమ్ అంటే ఇది. సో ఇవన్నీ ఇక్కడే ఉన్నాయండి షాప్స్ అన్నీ కూడాను. చూస్తారు కదా, మణికంఠ ఐస్ క్రీమ్స్ అన్నమాట ఇవి. ఓకే, సో ఈ షాప్స్ ఈ విధంగా మరి మార్కెట్ ఉన్నప్పుడు అయితే చాలా బిజీగా ఉంటుంది అన్నమాట అండి ఇదంతా కూడా. ఈరోజు మార్కెట్ లేదు కాబట్టి ఈ విధంగా ఉన్నది. సో మనం అలా కూడా చూపెట్టాము, fish market ఎక్కడ ఉన్నది. ఓకే, ఇవన్నీ కూడా మామూలు షాపులు అండి. ఇవన్నీ కూడా చాలా బిజీగా ఉంటాయి అన్నమాట మార్కెట్ ఉన్న రోజున. సో చూస్తాను కదా, ఇవన్నీ షాప్స్ బంద్ అయిపోయి ఉన్నాయి ఇక్కడ, ఈ షాప్స్ అన్నీ కూడాను. సో ఇవన్నీ కూడా మరి ఓపెన్ అవుతాయి ట్యూస్డే అనుకుంటా, మంగళవారం రోజున. సరే, మార్కెట్ ఎప్పుడు ఉంటుందండి ఇది?
రేపైతే ఫుల్ ఫిష్ అండి, ఖాళీ ఉండదండి. రొయ్యలు, పచ్చి రొయ్యలు.
మంగళవారం. సో మంగళవారము ఆదివారము.
ఆదివారం. ఆదివారం రేపైతే ఇంకా ఖాళీ ఉండదండి. ఇవన్నీ పాత పల్లెటూరు వాళ్ళంతా వస్తారండి.
సో చూడండి, లోకల్లో చెప్తున్నారు వీళ్ళు షాప్స్. మంగళవారము ఆదివారం ఫుల్ రష్గా ఉంటుంది.
ఆదివారం అండి ఫుల్ రష్గా ఉంటుందండి మార్కెట్.
సో
మళ్ళీ అక్కడ బీచ్ కాడ 4 గంటలకు రేవు పాట అవుతుందండి.
ఓకే, అక్కడికి వస్తారు దగ్గరికి.
అన్ని ఫిష్ అక్కడ వస్తాయి.
ఓకే ఓకే,
ఉదయం 7 గంటలకండి, సాయంత్రం 4 గంటలకి.
సాయంత్రం 4 గంటలకు.
అక్కడ రేవు కూడా బీచ్ పక్కన సూపర్ మార్కెట్ జరుగుతుంది.
ఓకే అండి. సో రోజు మనకి ఫ్రీగా ఉన్నది కానీ ట్యూస్డే సండే చాలా ఫుల్ బిజీగా ఉంటుందంట. సో ఇవన్నీ కూడా ఫిష్ సంబంధించినటువంటి ప్యాకింగ్ చేస్తారు ఇవి, అంతేనండి?
అవును, అంతేనండి.
ఫిష్ ప్యాకింగ్ కదా.
ఫిష్ ప్యాకింగ్
చూడండి, ఫిష్ ప్యాకింగ్కి ఇక్కడ బాక్సులు కూడా ఉన్నాయి. ఎవరన్నా వచ్చినా ఫిష్ పట్టుకెళ్ళాలంటే ముందు ఇక్కడ రావాలి, బాక్స్ తీసుకోవాలి మీరు, లాంగ్ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు.
అన్ని ప్యాక్ చేశారు.
సో అన్ని ప్యాక్ చేస్తారండి. ఎంతండి బాక్స్ ఇది?
బాక్స్ వచ్చి 100, 150
200 ప్యాక్ విత్ ప్యాకింగ్,
కేజీల పక్క ఉంటుంది సార్, కేజీల పక్క.
కేజీలు బట్టి. సో అదేవిధంగా మనకి ఇక్కడ మనం మాట్లాడే సిగరెట్ ఒకటి మొన్న ఇందాక, సో వాళ్ళ జీప్ అండి ఇది. సో ఇలా సెక్యూరిటీ కూడా బాగుందండి ఇక్కడ, పోలీస్ సెక్యూరిటీ అన్నీ కూడా మనకి మంచి పవర్ఫుల్గా ఉన్నదండి. వెళ్తున్నారు కదా. సో కాబట్టి సో ఇప్పటివరకు వాళ్ళని ఇంటర్వ్యూ చేసాము. అదేవిధంగా ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి షాప్స్ వాళ్ళని కూడా మనం మాట్లాడాము. సో ఈ విధంగా ఉంటుందండి మార్కెట్. సో ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మీ తాలూకు అభిప్రాయాలను కూడా తెలియపరచండి.
ఫిష్ ఉంటుంది లోపల ఫిష్ ఉంటుంది చూడండి, చూపించారా?
చూపెట్టానండి, అది చూపెట్టాను. Okay, thank you.
Thank you sir.